హాయ్ అండి, మనకు వచ్చేసి ఎకరం డెబ్బై సెంట్లు సేల్కి రావడం జరిగిందండి. ఎకరం డెబ్బై సెంట్లు అండి. ఇది వచ్చేసి హైవే రోడ్ వచ్చేసి ఈ highway Sathupalli to Visannapeta highway road. మనకు ఎకరం డెబ్బై సెంట్లు మామిడి తోట సేల్కి రావడం జరిగింది. జస్ట్ ఈ నే స్టేట్ హైవేకి సెకండ్ బిట్ అండి. అంటే సెకండ్ బిట్ అంటే జస్ట్ ఒక హాఫ్ ఎకర్ అడ్డం ఉంటుంది, ఒక యాభై సెంట్లు అడ్డం ఉంటుంది. ఆ యాభై సెంట్లు పోను సపరేట్ రోడ్డు ఉంటుందండి. మనకు వచ్చేసి సపరేట్ రోడ్డు చూపిస్తాను. మామిడి తోట చాలా బాగుంది. ఎకరం డెబ్బై సెంట్లు అంటే ఎకరం ముప్పై కుంటలు వస్తుంది తెలంగాణ అయితే. ఈ ఈ ల్యాండ్ ఉన్న లొకేషను ఖమ్మం డిస్టిక్ అండి. ఖమ్మం డిస్టిక్ వేంసూరు మండలం. ఇలా ట్వంటీ ఫీట్ దారి ఉంటుందండి. ఇది హైవే అండి, మన కారు కారు పోయేది హైవేనే. జస్ట్ ఇది ఒక హాఫ్ ఎకరం వచ్చేసి రోడ్డుకును ఈ తోటకు ఈ తోట మధ్యలో గ్యాప్ ఉంటుందండి. అది సపరేట్ దారి ఉంటుంది మనకి. ఒకవేళ ఇది కొనుక్కుంటే మనం రోడ్డు హైవే ఫేసింగ్ ఉన్నట్టే. మనకు వచ్చేసి ఈ తోట అయితే సెలవు రావడం జరిగింది. ఈ తోట ఎకరం డెబ్బై సెంట్లు, టోటల్గా వచ్చేసి అరవై లక్షలు చెప్తున్నారండి. టోటల్గా వచ్చేసి అరవై లక్షలు చెప్తున్నారు. నెగోషియబుల్ ఉంటుంది, మనం మాట్లాడుకోవచ్చు. అంటే పెద్ద నెగోషియేషన్ ఉండ ఉండకపోవచ్చు. దీని టైటిల్ వచ్చేసి అంతా క్లియరు, టైటిల్ పరంగా ఎటువంటి ఇబ్బంది లేదు. అదేవిధంగా దీనికి దీనికి ఆనుకోనే సాగర్ కెనాల్ ఉంటుందండి, సాగర్ కాలువ ఉంటుంది. దీని టైటిల్ అంతా క్లియరు, టైటిల్ పరంగా ఎటువంటి ఇబ్బంది లేదు. నాలుగు మూలలు సమానంగా ఉంటుంది బిట్టు. తెలంగాణ డిస్టిక్, తెలంగాణ అండి, ఖమ్మం డిస్టిక్ వేంసూరు మండలం. మండలానికి వచ్చేసి మూడు నాలుగు కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అదేవిధంగా నాలుగు మూలలు సమానంగా ఉంటుంది బిట్టు. టోటల్ వచ్చేసి అరవై లక్షలు చెప్తున్నారండి, మనం మాట్లాడుకోవచ్చు. నాలుగు మూలలు సమానంగా ఉంటుంది. కావాల్సిన వారు స్క్రీన్ మా నెంబర్ ఉంటుందండి, మమ్మల్ని సంప్రదించగలరు. Thank you all, thank you.